Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ మహాగణాధిపతి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనం. పార్వతి ప్రాణము బోష బొమ్మకును భక్తజనాభన విఘ్ననాయక శర్వుని అడ్డగించగను శంకరుడాగ్రహముందు దృంచె వక్త్రము సర్వము స్తంభనన్ సలిపె శార్వరి ఏనుగు వక్త్రమమర్చి ఆ పర్వతరాజపుత్రికిని భర్గుడు శాంతిని గూర్చే నాడు నిన్ సర్వులు తొల్తగొల్చునటు శాంకరి కట్టడి చేసే శాంతయై. ఆ ఆ ఆ వినాయక సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. నీలావణ్య మహోజ్వలాకృతిని నే నిత్యంబు గొల్తు భక్తిన్ ఫాలాక్షాత్మజ వక్రతుండ మహిత బ్రహ్మాండ భాండోదరా కాలాతీతుడా నిత్యబాలక కాలాతీతుడా నిత్యబాలక సత్సంకల్ప సంధాయక నాలో నిల్చి నాలో నిల్చి దయార్ద్ర చిత్త వరద నన్పాలింపుమా సర్వదా. నీ లావణ్య మహోజ్వలాకృతిని నే నిత్యంబు గొల్తున్ భక్తిన్ దయార్ద్ర చిత్త వరదానన్ పాలింపుమా సర్వదా. గణపతి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. వ్రాసితివీవు భారతము వ్యాస మహర్షి వచించుచుండగా నీ సరిలేరు శీఘ్రముగా ఇచ్చల తీర్చగా ఆది పూజిత దోషములెంచకన్ కరుణ తోషితు జేయవె కార్యసిద్ధితో దోషములెంచకన్ కరుణ తోషితు జేయవె కార్యసిద్ధితో నే సతతంబుగొల్తు మది నిర్మల రూపక నిత్యబాలక నే సతతంబుగొల్తుమది నిర్మల రూపక నిత్యబాలక దోషములెంచకన్ కరుణ తోషితు జేయవే కార్యసిద్ధితో. ఆ ఆ ఆ.